హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. Welcome to my channel Kashi Chandu vlogs. ఈరోజు నేను కాశీలో ఉన్న ఎయిటీ ఫోర్ GHATS చూపిస్తానండి. మనకి ఇప్పుడు ఇది వర్షాకాలం టైం కాబట్టి BOATING మొత్తం క్లోజ్ అయిపోయింది. GANGA వాటర్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల, ఫ్లోటింగ్ వల్ల బోట్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి అనమాట. కాకపోతే మనకు ఒక ఆప్షన్ ఉందండి, మనం క్రూజ్ రైడ్లో ఎయిటీ ఫోర్ GHATS GANGAAARATHI అంతా చూడొచ్చు మనము. మీకు ఆ CRUISRRIDE చూపిస్తాను ఈరోజు అంతా. మనకి నేను ఇప్పుడు గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నాను, మనది హోటల్ తరావిల్లా దగ్గర ఉన్నాను. మన దగ్గర తెలుసు కదండి, మన దగ్గర రూమ్స్ ఉంటాయి, ప్లస్ మన దగ్గర అన్ని గైడ్ కానీ ట్రావెల్స్ కానీ, మన దగ్గర రూమ్తో పాటు మధ్యాహ్నం భోజనం, నైట్ టిఫిన్, అన్నప్రసన్న లాగా పెడతాం. ఇవన్నీ ఉంటాయి. మీకు కాంటాక్ట్స్ ఇక్కడ మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కనుక నేను కాంటాక్ట్ నెంబర్ పెడతాను, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు రూమ్స్ బుక్ చేసుకోవడానికి. అలాగే క్రూజర్ క్రూజ్ కూడా మీకు కావాలంటే నేను బుక్ చేస్తానండి CRUISRRIDE కోసం, నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇప్పుడు మళ్ళీ క్రూజ్ దగ్గరికి వెళ్ళి వీడియో స్టార్ట్ చేస్తాను, చూపిస్తాను మనకి eighty four ghats, Ganga Aarti, cruise ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం ఫుల్ డీటెయిల్గా వీడియో మొత్తం చూపిస్తాను. మిస్ అవ్వకండి, తో మొత్తం వీడియో అంతా చూడండి, చాలా బాగా వస్తుంది వీడియో మాత్రం. మీకు అలాగే ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాత్రం తప్పకుండా నా కాంటాక్ట్ నెంబర్ని కాల్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఇక్కడ పైన పెడతాను నెంబరు, కాల్ చేయొచ్చు. చాలా బాగుంటుంది CRUISRRIDE, చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. మీరు ఈ two months two three months బోట్లు క్లోజ్ ఉంటాయి కాబట్టి మీరు అప్పటి వరకు ఈ CRUISRRIDE చేయొచ్చు. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది కాబట్టి మీరు ఈ టూ మంత్స్ మాత్రం ఈ బోట్ రైడ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీకు మొత్తం వీడియో అంతా చూడండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది వీడియో. బోట్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. Thank you so much. ఓం నమః శివాయ. వీడియో మొత్తం కంటిన్యూ క్రూజ్లో స్టార్ట్ అవుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. Welcome to my channel Kashi Chandu vlogs. ఈరోజు నేను క్రూజ్లో ఉన్నానండి. క్రూజ్లో GHATS అన్నీ మీకు చూపిస్తాను ఎలా ఉంటాయో, చాలా అద్భుతంగా అనిపిస్తుంది CRUISRRIDE. మీకు క్రూజ్ కూడా మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి, సేమ్ క్రూజ్ అండి. దాంట్లోనే నేను ఇంకొక క్రూజ్లో ఉన్నాను, సేమ్ క్రూజ్లో. GHATS అన్ని చాలా చక్కగా చూడొచ్చండి. దీంట్లో నుంచి GANGAAARATHI కూడా చూడొచ్చు. మీకు ఈ వీడియోలో GHATS ప్లస్ GANGAAARATHI చూపిస్తానండి క్రూజ్లో. క్రూజ్ ఒకసారి చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇదంతా సిట్టింగ్ ఏరియా. ఇక్కడ లోపల ఏసీ సిట్టింగ్ ఏరియా ఉంటుందండి. దీని లోపల ఏసీ సిట్టింగ్ ఉంటుంది, దాంట్లో కూర్చొని చూడొచ్చు. మీకు అది ఒకసారి చూపిస్తాను మీకు ఇప్పుడు. ప్లస్ అప్ అప్ స్టేర్ కూడా ఉంటుంది, దాంట్లో కూడా మీరు కూర్చోవచ్చు. అక్కడ పైన కూడా ఉంటుంది, అక్కడ కూడా కూర్చొని మీరు GANGAAARATHI చూడొచ్చు. చాలా బాగా కనిపిస్తుందండి. ప్లస్ ఘాట్లన్నీ చాలా చక్కగా వివరిస్తారు ఘాట్ల గురించి.
Rajghat is so named because the fort of Kashi's Keherwal Gates was present here.
మీరు GHATS అన్నిటి గురించి కూడా తెలుసుకోవచ్చు.
The huge temple situated on this ghat is of Sri Dravidas.
ఇక్కడ చూడండి, అందరు కూర్చొని GHATS అన్ని చూస్తున్నారు.
The bridge in front is Varanasi's Bridge. It has both boatways and railways on its upper and lower level respectively.
మీకు ఒకసారి లోపల కూడా చూపిస్తానండి ఎలా ఉంటుంది అనేది AC సిట్టింగ్లో. ఇక్కడ కాంప్లిమెంటరీగా మీకు టీ బిస్కెట్ కూడా ఇస్తారండి. కాఫీ కావాలంటే కాఫీ కూడా తీసుకోవచ్చు, కాంప్లిమెంటరీగా ఇస్తారు. ఏ చార్జ్ చేయని అవసరం లేదు దానికి. లోపల ఏసీ సిట్టింగ్ చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా ఏసీ సిట్టింగ్. దీంట్లో కూర్చొని మంచిగా మీరు GHATS గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా మీరు ఘాట్ ఇక్కడ కూర్చొని చూడొచ్చు. ఇక్కడ స్క్రీనింగ్లో మీకు GHATS గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది బోట్ అంతా చూడండి. ఇక్కడ సేఫ్టీ కూడా ఉంటుందండి, సేఫ్టీ సేఫ్టీ కూడా ఉంటుంది. Plus A C A C sitting hall చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు స్నాక్స్ కావాలన్నా కనుక ఇక్కడ దొరుకుతాయండి మీకు. కప్ మ్యాగీ ఇదంతా కూడా ఇక్కడ దొరుకుతుంది మీకు. టీ కాఫీ బిస్కెట్ మాత్రం కాంప్లిమెంటరీ లాగా ఇస్తారు, చాలా బాగుంటుంది. మీకు అప్ స్టేర్ కూడా ఒకసారి చూపిస్తానండి. అప్ స్టేర్ మీకు ఎదురుగా బోట్లో చూపిస్తాను ఎలా ఉంటుందని, ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి. పైన అప్ స్టేర్లో కూర్చొని కూడా GHATS అన్ని చూడొచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఒకసారి పైకి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి స్టైర్స్ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది వ్యూ. బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పైన సిట్టింగ్ కూడా ఉంటుంది, పైన కూడా కూర్చొని చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి బోట్ నడిపిస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బోట్ రైడ్ మీరు తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయండి. టూ మంత్స్ మనకి నార్మల్ బోట్స్ ఏవి అలౌ లేదు గంగలో తిరగడానికి. ఓన్లీ ఈ ప్రీమియం బోట్ మాత్రమే, ఇది క్రూజ్ మాత్రమే తిరగడానికి ఉంది. చూడండి, చాలా అద్భుతమైన రైడ్ ఇది. మీకు ఇంకా అప్ స్టేట్ కూడా చూపిస్తాను చూడండి.
ఇక్కడ చాలా పైన కూడా కూర్చొని చూడొచ్చండి. చూడండి, చాలా మంది వచ్చారు ఇక్కడ GANGAAARATHI చూడడానికి. ఫారినర్స్ కూడా చాలా మంది వచ్చారండి. చూడండి, చాలా అద్భుతంగా ఉంది వ్యూ అంతా. మీరు ఈ బోట్ రైడ్ చేసినప్పుడు మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుందండి మీకు. దీంట్లో GHATS గురించి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్క్రీనింగ్ చేసి GHATS అన్ని ఒక్కొక్కటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఈ క్రూజ్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే బుక్ చేయాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను బుక్ చేస్తాను. మీరు నాకు కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే. చూడండి, ట్రైన్ వెళ్తుంది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి ఈ బోట్ రైడ్. మీరు ఈ టూ మంత్స్ బోట్ నడవదు కదా, ఈ క్రూజ్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా మంచి వ్యూ వస్తుంది. దీంట్లో GHATS అన్ని చూడొచ్చు, ప్లస్ GANGAAARATHI కూడా చూడొచ్చు అండి. The best experience. చూడండి, నరేంద్ర మోడీ విజిట్ చేసినప్పుడు ఇది ఆ క్లిప్స్ అన్నమాట. చాలా మంది విఐపీస్ అన్ని విజిట్ చేశారండి ఈ బోట్ని. అలాగే మీకు ఈ బోట్ నుంచి మొత్తం GHATS క్లిప్స్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఆ GHATS కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటాయని, ఎలా కనిపిస్తుంది అనేది చూడండి.
और राजा चेत सिंह की सेना के बीच भीषण युद्ध इसी घाट पर हुआ था। दुर्भाग्यवश राजा चेत सिंह वह युद्ध हार गए थे। कथाओं के अनुसार यह घाट नदी के उस पार स्थित रामनगर किले से नदी के नीचे स्थित सुरंग द्वारा जुड़ा हुआ है।
Harishchandra Ghat is one of the two cremation ghats of Kashi. After donating his kingdom to Rishi Vishwamitra, Harishchandra, the king of Ayodhya, had worked for the Dome King on this ghat only. Kashi's Kamkoteshwar temple is situated here.
Harishchandra Ghat Kashi नौकरी की थी अपना राजपाट ऋषि विश्वामित्र को दान देने के बाद। Kashi कामकोटेश्वर मंदिर इसी घाट पर स्थित है।
Kedar Ghat is one of the five main ghats of Varanasi. The ancient Kedareshwar temple, built by the Vijayanagaram kingdom of southern India, is present here.
Kedar Ghat Kashi के पांच प्रमुख घाटों में से एक है। Kashi का प्राचीन केदारेश्वर मंदिर इस घाट पर स्थित है। इस मंदिर का निर्माण दक्षिण भारत रहा है।
Dashashwamedh Ghat is the most important of all the ghats of Varanasi. It was earlier referred to as Rudrasar. Lord Brahma himself had performed ten Ashwamedh Yagna on this ghat, after which it was so named. The ghat that we see at present was built by Ahilyabai Holkar, the Queen of Indore, in seventeen eighty-five. The Ganga Aarti that is performed on this ghat daily is famous all over the world.
Dashashwamedh Ghat धार्मिक, सांस्कृतिक एवं ऐतिहासिक दृष्टि से Kashi का सर्वप्रमुख घाट है। पुराणों में इस घाट का उल्लेख रुद्रसर नाम से मिलता है। स्वयं भगवान ब्रह्मा द्वारा
twenty twenty-one. The ancient Lalita Gauri Temple and Pashupatinath Temple built by the then King of Nepal are also situated here. Pashupatinath Temple is built in the traditional Himalayan pagoda architecture.
Lalita Ghat पर श्री Kashi Vishwanath धाम का गंगा द्वार स्थित है। श्री विश्वनाथ मंदिर के नए भव्य स्वरूप का उद्घाटन भारत के माननीय प्रधानमंत्री श्री Narendra Modi ji के कर कमलों द्वारा तेरह दिसंबर दो हज़ार इक्कीस को किया गया था।
ఇదే madam Manikarnika ghat, main ghat.
Manikarnika Ghat is one of the five main ghats of Varanasi. It is also one of the cremation ghats. Bengal's Rani Bhavani Temple, Maharashtra's Tarkeshwar Temple, Madhya Pradesh's Ratneshwar Temple, Rajasthan's Manokameshwar Temple and Uttar Pradesh's Amethi Shiv Temple are situated on this ghat.
Manikarnika Ghat Kashi के पांच प्रमुख और प्राचीनतम तीर्थों एवं घाटों में से एक है। पवित्र चक्र पुष्करणी कुंड इस घाट पर स्थित है। यह Kashi का प्रमुख महाशमशान घाट है। इस घाट पर बंगाल राज्य का रानी भवानी मंदिर, महाराष्ट्र का तारकेश्वर मंदिर, मध्य प्रदेश का रत्नेश्वर मंदिर, राजस्थान का मनोकामेश्वर मंदिर और उत्तर प्रदेश राज्य का अमेठी शिव मंदिर स्थित है।
Panchganga Ghat is one of the five main ghats of Varanasi. It is believed to be the point of confluence of five rivers, namely Ganga, Yamuna, Saraswati, Kirana and Dudhpa. The ghat at present was built in the year fifteen eighty. It is the place where Sant Kabir Das met his guru Ramanandji. Alamgir Masjid of the Mughal era is situated on this ghat, which was built by Aurangzeb's army after destroying the magnificent Bindu Madhav Mandir, which was previously there.
Panchganga Ghat Kashi के पांच प्रमुख एवं प्राचीनतम घाटों में से एक है। मान्यता अनुसार यहाँ पर
It is believed that bathing and worshipping on Gai Ghat can wash away the sin of killing a cow. The ancient Mukh Nirmalika Gauri Temple is present on this ghat.
ऐसी मान्यता है कि गाय घाट पर स्नान और पूजन करने से व्यक्ति गौहत्या के पाप से मुक्ति पा जाता है। अति प्राचीन मुख निर्मालिका गौरी जी का मंदिर इस घाट पर स्थित है।
చూడండి, ఇక్కడ మీకు కనిపించేది మణికర్ణిక ఘాటు. ఇక్కడ three sixty five days twenty four hours ఇక్కడ శవదహనం జరుగుతూనే ఉంటుందండి. చుట్టుపక్కల చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ శవదహనం చేస్తారు. ఇక్కడ ఎప్పుడు మంట మండుతూనే ఉంటుందండి. ఇది ఇక్కడ పెద్ద ఘాట్ అన్నమాట, మణికర్ణిక ఘాట్. చూడండి, ఇక్కడ మీకు కనిపించేది మణికర్ణిక ఘాట్. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. The burning ghat. చూడండి మంటలు ఎలా వస్తున్నాయో, మొత్తం మంటలతో ఘాట్ వెలిగిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది గంగా ఘాట్ అండి. ఇది కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళడానికి మెయిన్ కారిడార్ అన్నమాట. దీంట్లో నుంచి లోపలికి వెళ్ళొచ్చు మెయిన్ కాశీ విశ్వనాథ్ టెంపుల్ నుంచి టెంపుల్కి. ఇది గంగా నుంచి డైరెక్ట్గా ఉంటుంది దారి. ఇది కొత్తగా కట్టించిన కారిడార్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ టైంలో లేజర్ లైటింగ్ కూడా ఇక్కడ జరుగుతుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కారిడార్, గంగా ఘాట్ చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ ఘాట్. ఈ ఘాట్ పక్కనే మణికర్ణిక ఘాట్ ఉంటుందండి. చూడండి బర్నింగ్ ఘాట్ ఎలా మంటలు వస్తున్నాయో చూడండి. చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ క్రూజ్ లో మనం రైడ్ చేసినప్పుడు చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అంతా. అక్కడ మీకు కనిపించేది దశాశ్వమేధ ఘాట్ అండి. అక్కడ గంగా హారతి జరుగుతుంది కాశీలో, మెయిన్ గంగా హారతి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మన యాత్రికులండి, యుఎస్ నుంచి వచ్చారు. GHATS అన్ని విజిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. గంగా హారతి కూడా చూస్తారు ఇప్పుడు. కాశీకి వచ్చినప్పుడు మాత్రం ఈ మణికర్ణిక ఘాట్ని మాత్రం మిస్ చేయకండి. ఒక అద్భుతమైన ఘాట్ ఇది, తప్పకుండా చూడండి.
చూడండి మంటలు ఎలా వస్తున్నాయో ఘాట్లో నుంచి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ శవాలు వస్తూనే ఉంటాయి, కాలుస్తూనే ఉంటారండి. మనం ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్ వచ్చేసామండి. ఇక్కడే GANGAAARATHI జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం GANGAAARATHI చూడొచ్చు. ఇక్కడ బోట్లో నుంచి చూడొచ్చు అనమాట. ఇక్కడ క్రూజ్ ఇక్కడ చాలాసేపు ఆగుద్ది GANGAAARATHI చూసేంత వరకు. ఇలా ఇక్కడ ఆగే ఉంటుందండి. ఇక్కడ ఆగింది కదా క్రూజ్, ఇలా ఇంతే ఇక్కడ ఆగే ఉంటుంది GANGAAARATHI అయ్యేంత వరకు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అలాగే ఈ GHATS మొత్తం లైటింగ్స్తో చూడాలనుకుంటే దీప్ దీపావళి రోజు అన్ని ఘాట్లు చాలా అద్భుతంగా అలంకరిస్తారండి లైటింగ్స్తోనే. చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు క్రాకర్స్ కూడా ఇక్కడ పేలుస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ రోజు చూడడానికి. నవంబర్లో ఉంటుంది, నవంబర్ ఫిఫ్త్కి దీప్ దీపావళి అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది KASHI లో. చాలా ప్లేసెస్ నుంచి వస్తారు అది చూడడానికి. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి చాలా చాలా దూరం నుంచి కూడా వస్తారనమాట దీప్ దీపావళి చూడడానికి. చూడండి ఇక్కడ బోట్ ఆగిపోయి ఉంది, GANGAAARATHI చూపిస్తారని మనకి. ఇక్కడ చూడండి అందరు ఘాట్లో కూర్చొని చూస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంటుందండి CRUISRRIDE మాత్రం. తప్పకుండా మీరు GANGAAARATHI చూడండి. చూడండి GANGAAARATHI అద్భుతంగా జరుగుతుంది KASHI లో. మీరు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ షేర్ చేస్తారనుకుంటున్నాను. kashi chandu vlogs అకౌంట్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. KASHI లో మరిన్ని చాలా వరకు ఇన్ఫర్మేషన్ వీడియోస్, హిడెన్ టెంపుల్స్ చాలా నేను చూపిస్తాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నా కాంటాక్ట్ డీటెయిల్స్ నేను పెడతాను.
এর আগে আরো বড় করে হতো, এর আগে আরো বড় করে হতো। হ্যাঁ,
చూడండి, చాలా అద్భుతంగా GANGA హారతి ఇస్తున్నారు. అది మీరు క్రూజ్లో నుంచి చూడొచ్చు అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఓం నమః శివాయ, జై గంగే. చూడండి, చాలా మంది దశాశ్వమేధ ఘాట్లో ఉన్నారు, GANGA హారతి చూడడానికి వచ్చారు వీళ్ళంతా.
ऐसी लाइटिंग होती है सारे में, ऐसी लाइटिंग होगी सारे में।
చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా బిజిరామా ప్యాలెస్ అండి. చాలా అద్భుతంగా లైటింగ్ ఉంది కదా. ఇండిపెండెన్స్ డే స్పెషల్గా చేశారనమాట ఈ లైటింగ్. మీరు దీనికంటే అద్భుతంగా నవంబర్లో చూడొచ్చు. దీప్ దివాళీకి GHATS అన్ని దీనికంటే చాలా అద్భుతంగా లైటింగ్ ఉంటుంది. GHATS అన్ని చాలా బాగుంటాయి అన్నమాట. అప్పుడు మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి. మీకు వీలుంటే దీప్ దివాళీకి KASHI కి రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా KASHI కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. ఓం నమః శివాయ.
हनुमान ज्ञान गुण सागर।